Welcome to P D R news. నా పేరు విజయ. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఆదివారం అర్హులైన లబ్ధిదారులకు అందించారు. అందులో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం నాతాళ్ళగూడెం గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలనా సమావేశంలో నాలుగు సంక్షేమ పథకాలను పౌర సరఫరా శాఖ మరియు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పంపిణీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, జిల్లా కలెక్టర్ హనుమంతరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జ్యోతి ప్రజ్వాలన, తెలంగాణ గీతాలాపన అనంతరం లబ్ధిదారులకు రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఐదు లక్షల చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కుంభం అనిల్ కుమార్ రెడ్డి డీసీసీ అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు అందించారని కొనియాడారు. ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సేవలు చేశారని, మధ్యలో దారి తప్పారు అని, కానీ మళ్లీ తీసుకువచ్చిన టికెట్ ఇచ్చి గెలిపించామని నవ్వుతూ పేర్కొన్నారు. తెలంగాణలో ఎక్కువసార్లు గెలిచింది నేనే అని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ప్రజల జీవితాల్లో వెలుగులు తీసుకురావడానికి ప్రభుత్వం పనిచేస్తుందని, పది లక్షలకు పెంచిన ఆరోగ్యశ్రీ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రుణమాఫీ చేశామని, అన్ని కార్యక్రమాలు ఏడాదిన్నరలో చేశామని అన్నారు. భూమి లేని రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తున్నామని, ఈ పథకం కింద నాతాళ్లగూడెంలో ఐదు కుటుంబాలకు అందిస్తున్నామని వెల్లడించారు. రైతు భరోసా కింద ఎకరాకు ఏడాదికి పన్నెండు వేలు ఇస్తున్నామని, ఇలా గ్రామంలో మూడు వందల ఎనభై మంది రైతులకు అందిస్తున్నామని పేర్కొన్నారు. రేషన్ కార్డుల విషయంలో గత ప్రభుత్వం పదేళ్లుగా ఇవ్వలేదని గుర్తు చేసిన ఆయన రాష్ట్రంలో తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయని, అర్హులకు రేషన్ కార్డులు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం అని ప్రకటించారు. నాతాళ్లగూడెం గ్రామంలో తొంభై ఆరు కొత్త రేషన్ కార్డులు, గతంలో ఉన్న రేషన్ కార్డులకు అదనపు వ్యక్తులను తెచ్చడం ద్వారా మరో పదహారు మందికి రేషన్ కార్డులు అందిస్తున్నామన్నారు. రేషన్ కార్డు ఉన్న వారికి ఉచితంగా ఆరు కిలోల సన్నబియ్యం ఇవ్వటం అన్నట్లు ప్రకటించారు. ఆయన దేశంలో ఎక్కడా ఇలాంటి పథకం లేదన్నారు. ఇందిరమ్మ ఇళ్ల విషయంలో అర్హత ఉన్న వారికి, ఇంటి స్థలం ఉన్నవారికి ఐదు లక్షలు ఇవ్వనున్నామని, అందులో భాగంగా నాతాళ్లగూడెంలో తొంభై ఎనిమిది మందికి ఐదు లక్షల రూపాయల చొప్పున ఇల్లు కట్టుకోవడానికి ఈ రోజు ఇస్తున్నామన్నారు. మూసిన జలాలు వచ్చే బునాదిగాని పిల్లాయి పిల్ల కాలువలు మరమ్మతులు నిధులు గతంలోనే ఇచ్చామన్న ఆయన బొల్లేపల్లి కాలువ భీమలింగకు నిధులు మంజూరు చేయడానికి ప్రయత్నం చేస్తున్నామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నల్గొండ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు Shankar Naik, R D O Nagireddy, Bhuvanagiri market chairman Rekha Bapurao, municipal chairman Pothamsetti Venkateswarlu, స్థానిక market committee chairman Bheem Naik, Matsyagiri Gutta chairman Kommareddy Nagesh Reddy, మండల పట్టణ అధ్యక్షులు పాసం సతీరెడ్డి, కంకాల కృష్ణయ్య, భువనగిరి ఆర్డీఓ కృష్ణారెడ్డి, మండల ప్రత్యేక అధికారి జగన్నాథం, ఎంపీడీఓ జితేందర్ రెడ్డి, ఎంఆర్ఓ శ్రీనివాసరెడ్డి, మండల వ్యవసాయ అధికారి ఆంజనేయ దేవి, గూడూరు శివశాంత్ రెడ్డి, తుమ్మల యుగంధర్ రెడ్డి, బెలిదే నాగేశ్వర్, బొల్ల శ్రీనివాసులు, గిరిసె రవి, పులసం సతీష్, బాదం సంజీవ్ రెడ్డి, పొలసం బాలరాజు, ఉలిపే మల్లేష్, ఉద్దగిరి భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
అది అంటే మంచి గ్రామము, మంచిగా కలిసిమెలిసి ఆత్మీయత ఉండే నాత నాతాలగూడెం గ్రామస్తుల అదృష్టం అని నేను భావిస్తున్నాను. వలిగొండ పక్కకు మా ఊర్లాగా మేము భావించే ఊరికి ఈ ఈ యొక్క గ్రామ సభ ఏడనగానే గుర్తొచ్చింది మీ ఊరే. సో చాలా సంతోషం ఇక్కడికి రావడం. అయితే ఇదొక అదృష్టం. అయితే పొద్దుగాల ఆలస్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సారు నేను ఇక్కడికి వస్తాను అని అంటే ఇమ్మీడియట్ గా నాతాళ్ళగూడెం రండి అన్నా అని చెప్పినాం, సార్ను కోరినాం. ఇక్కడికి మన దగ్గరికి వారు ఇమ్మీడియట్ గా సుముఖత తెలపడం చాలా సంతోషం. మరి దీనికి సంబంధించి మరి ఈరోజు గొప్ప కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంతకుముందే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వారు వారి మాటలు విన్నాం. ఈరోజు ప్రజాపాలనలో భాగంగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఆనాడు ఉచిత బస్సు అయితేంది, మహిళలకు రెండు వందల గృహజ్యోతి అయితేంది, మరి కరెంటు బిల్లు ఉచితం, అట్లనే ఆరోగ్యశ్రీ ఐదు నుంచి పది లక్షలు చేసే కార్యక్రమం అయితేంది, సిలిండర్ ఐదు వందలకే ఇచ్చే కార్యక్రమం అయితేంది. ఇవన్నీ చేస్తూ ఈ రోజు ఈ గ్రామ సభల ద్వారా మధ్యలో రైతు రుణమాఫీ కూడా దాదాపుగా పూర్తయింది. ఇంకా కొద్ది గొప్ప కొద్దిగా ఒకటి అర ఉంటే అవి కూడా జరుగుతాయి రెండు లక్షల వరకు. మరి ఈ రోజు ఈ గ్రామ సభల ద్వారా ఈరోజు మరి స్వయాన మంత్రి గారు ఇక్కడికి మన దగ్గరికి వచ్చారు. ప్రజాపాలన అంటే అది ప్రజల దగ్గరికే వచ్చి మంత్రి గారు ఇక్కడికి రావడం, మరి మన కార్యక్రమం చేయడం, మనకు సంబంధించిన ఈరోజు నాలుగు పథకాలు ముందుగా మనకు సంబంధించి ఈ యొక్క ఫస్ట్ అంటే నాలుగు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. నాడు నాడు మనకు సంబంధించి రైతు బంధు అని అప్పుడు అంతకుముందు ఇచ్చేది. పేద రైతులు, పేద రైతు కూలీలు భూమి లేదు, భూమి ఉన్న వాళ్ళకి ఇస్తుర్రు, మా సంగతి ఏందని ఆ రోజు అడిగినరు. మరి ఆనాటి ప్రతిపక్ష పార్టీగా మేము ఉంటిమి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వీరంతా కూడా మీ యొక్క ఆనాటి మీ సమస్యను అర్థం చేసుకొని ఈరోజు ప్రభుత్వానికి వస్తూనే రైతు కూలీలకు కూడా ఖచ్చితంగా చేయాలని చెప్పి మీకు కూడా భూమి ఉన్న వాళ్ళకే కాదు భూమి లేని వాళ్ళకు కూడా వస్తుంది ఈ యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వస్తుంది. ఈ ఊర్లో ఐదుగురే ఉన్నారట మరి భూమి లేని వాళ్ళు. సో ఆ విధంగా ఐదుగురికి సరే అంటే ఆ విధంగా మీ ఊర్లో మంచిగా భూమి ఇంతో అంత భూమి ఉండి మంచిగా నిమ్మలంగా ఉన్నారు, సంతోషమే. సో ఐదుగురికి లేదు, వాళ్ళకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వస్తుంది ఈ గ్రామంలో. ఓకే, అది నెంబర్ వన్. నెంబర్ టూ వస్తే రైతు భరోసా పథకం. ఈ రైతు భరోసా ఏంటంటే సరే రైతు భరోసా కూడా అంతకుముందు రైతు బంధు అనేది ఉండేది, ఐదు వేల రూపాయలు ఇచ్చేది. దాన్ని కూడా మళ్ళీ ఇందిరమ్మ సభలు ఇవ్వండి, ఎందుకు ఇబ్బంది, అవసరమే లేదు అంటే ఇది లక్షల మంది కోట్ల మంది జనాభా ఉన్న రాష్ట్రంలో రేషన్ కార్డులు తీసుకునే ప్రక్రియలో, అప్లికేషన్ తీసుకునే ప్రక్రియలో అక్కడక్కడ కొంత కన్ఫ్యూజన్ అవుతుంది. బట్ ఇవన్నిటి కూడా ఇదేం ఎండ్ అయితలేదు కదా.
ఇవన్నీ కూడా అప్లికేషన్ తీసుకొని ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటున్నాం, బాధ్యత నేను తీసుకుంటున్నాను సార్ చెప్పిండ్రు. సో ఆ రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం కూడా మరి ఈరోజు ప్రతి ఒక్కరికి ఈ గ్రామంలో అందరికీ అర్హులందరికీ రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. అందులో భాగంగా తొంభై ఆరు మందిగా తొంభై ఆరు మందికి కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయి. జర చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇది చిన్న విషయం. ఆయన ఇది లేక రాక పదిహేను చూస్తుంది. ఓకే, ఈ పదహారు ఏందండి ఇది? ఆ పదహారు రేషన్ కార్డులల్లో పిల్లలు కానీ కోడళ్ళు కానీ వస్తే వాళ్ళ పేర్లు కూడా యాడ్ చేసిండ్రు. సో ఇక రేషన్ కార్డులో పెడదాం, మనకు లేదు, ఇబ్బంది లేదు. ఇది రేషన్ కార్డుల కథ. ఓకే, ఆ విధంగా రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఇందిరమ్మ ఇండ్లు కూడా ఈరోజు ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు లేక పత్రిక కప్పుకున్న వాళ్ళు, రేకులు, పెంకుటిండ్లు, ఇల్లు కూలిపోయే గోడలు అట్లాంటి పరిస్థితిలో ఉంటే మరి ఇండ్లు అవసరం ఉన్నదని ఆలోచన చేయలేదు వాళ్ళు. ఈరోజు ధనిక రాష్ట్రంగా ఉన్న రాష్ట్రంలో పట్టించుకోని పరిస్థితి. మరి ఈ ఇందిరమ్మ ఇండ్లు కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి అతి ముఖ్యమైనది ఇది కూడా తొంభై ఎనిమిది ఇండ్లు మరి నాతాళ్ళగూడెం గ్రామంలో ఇస్తున్నాము. అందులో భాగంగా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం మరి.
గౌరవ మంత్రివర్యులు, నీటిపారుదల మరియు పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి గట్టి చప్పట్లతోటి మన జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లా నాతాళ్లగూడాన్ని ఎన్నుకొని ఇంత దూరం వారి యొక్క విలువైనటువంటి సమయాన్ని వెచ్చించి వచ్చినందుకు మరొకసారి గట్టిగా చప్పట్లతోటి కృతజ్ఞతలు తెలియజేయాలి. అదేవిధంగా ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు వారెంత బిజీ షెడ్యూల్ ఉన్నా వారు ఈరోజు రావటం, మరియు అధ్యక్షులు నిత్యం ప్రజల్లో ఉంటూ ఎన్నో గ్రామ సభలు నిర్వహించినటువంటి అన్ని గ్రామ సభలకు ప్రతిరోజు అటెండ్ అయినటువంటి గౌరవ శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ రచించి సమన్యాయం జరగాలి, అట్టడుగు వర్గాలకి స్వాతంత్ర ఫలాలు లభించాలంటే అన్ని రకాలైనటువంటి ప్రకరణలు చేర్చాలని చేర్చినారో ఆ ఈ రోజు సార్థకమైనటువంటి రోజు. ఎందుకంటే పేదల్లో పేదలకి మీరెన్నో కాలంగా దశాబ్దాల కాలంగా ఎదురు చూస్తున్నటువంటి నాలుగు పథకాలు, అది రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ళు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇట్లాంటి పథకాలు ఈ రోజు ఇక్కడ జిల్లాలో ఈ ఈ స్టేట్ అంతా జరుగుతున్నాయి. ఈ జిల్లాలో మనకి మంత్రివర్యుల చేత లాంచింగ్ ప్రారంభోత్సవం నాతాళ్లగూడెం నుంచే స్టార్ట్ కావటం మన అదృష్టంగా మన గ్రామస్తులు గట్టి చప్పట్లతోటి కృతజ్ఞతలు తెలియాల్సిన అవసరం ఉంది. సో గ్రామ సభకు కూడా నాతాళ్లగూడెం రావడం జరిగింది. ఇక్కడ ప్రజలు కూడా చాలా మంచివాళ్ళు, పూర్తి స్థాయిలో అధికారులకు సహకరిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఎవరు కూడా అనర్హులకు రాకుండా అర్హులకే వచ్చే విధంగా పారదర్శకమైనటువంటి ఒక మంచి సర్వే నిర్వహించి చేయడం జరిగింది. అంతేకాకుండా రేషన్ కార్డులది చాలా ఇబ్బంది ఉండే గతంలో. రేషన్ కార్డులలో మనకి కొత్త రేషన్ కార్డులు లేకపోగా కొత్త కోడలు వచ్చినా కానీ ఎక్కలేకపోతుండే, అదేవిధంగా అత్తగారింట్లోనేమో లేకపోతుండే, తల్లిగారింట్లో కట్ అవుతుండే. మీకు అమ్మాయి ఉంటే ఇక్కడ కట్ అయ్యేది, తల్లిగారింట్లో కూడా రాకపోయేటటువంటి పరిస్థితి ఉండే. సో ఈ పరిస్థితులలో మనకి కొత్త రేషన్ కార్డులే కాకుండా సభ్యులు చేర్చేటటువంటి ప్రక్రియ కూడా దీంట్లో చేర్చటం. మన గ్రామం ముఖ్యంగా ఏంటంటే మీ గ్రామానికి ఎగ్జాస్టివ్ అర్హులందరినీ కూడా లాంచింగ్ కాబట్టి, పైలట్ కాబట్టి, ఫస్ట్ ప్రోగ్రామ్ కాబట్టి అందరి అర్హులకు కూడా ఇచ్చే విధంగా ఈ యొక్క గ్రామాన్ని ఎంచుకోవడం జరిగింది. అదే విధంగా మీ అందరికి కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరిగింది. సో రేషన్ కార్డులు అనేది మన మంత్రివర్యులే, ఇప్పుడు వచ్చినటువంటి మంత్రివర్యులే రేషన్ కార్డులు జారీ చేసేటువంటి మంత్రివర్యులు. సో సారు మంత్రి గారు ఎప్పుడు కూడా ఏం చెప్తారంటే అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇస్తాం, యూనిట్లు కూడా యాడ్ చేస్తాం, ఎవరైనా సభ్యులు తప్పిపోతే కూడా రేషన్ కార్డులు యాడ్ చేస్తామని ప్రతి సమావేశంలో జిల్లా కలెక్టర్ కి వారు చెప్తుంటారు. అంతేకాకుండా ఇది నిరంతర ప్రక్రియ, ఒకటి ఆరో తప్పిపోతే అర్హులది కూడా మళ్ళీ తర్వాత కూడా ఇవ్వడం జరుగుతుంది తప్పితే ఎక్కడ కూడా ఎవరు ఆందోళన చెందొద్దని కూడా గౌరవ మంత్రివర్యులు ఎప్పటికప్పుడు కూడా ఆ కన్సర్న్ శాఖ మార్చులు కాబట్టి మాకు దిశానిర్దేశం చేస్తున్నారు. అదేవిధంగా మీరు ఇంకోటి ఆలోచించేది ఇందిరమ్మ ఇండ్లు. అయినా వర్షం వస్తే కురుస్తుంది, ఎండ వస్తే ఎండుతారు. టార్పాలిన్ కవర్ పెట్టడం, వర్షం వస్తే బోర్డులు పెట్టుకొని ఆ నీళ్లు పడేటట్టుగా చేసుకోవటం, ఈ విధంగా చిన్న ఇల్లు ఉండటం, ఆర్సీసీ దాంట్లో పెద్ద కుటుంబాలు ఉండటం, దానివల్ల మొత్తం కూడా కుటుంబాల్లో ఇద్దరు ముగ్గురు కుటుంబాలు ఉన్నప్పటికీ ఆ ఇల్లు చాలక నానా అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితులలో ఇందిరమ్మ ఇల్లు కూడా మీ కల ఐదు లక్షల రూపాయల శాంక్షన్ చేయడం అనేది కల సాకారమైనటువంటి రోజు ఈ రోజు గట్టి చప్పట్లతో మనం కృతజ్ఞత తెలియాల్సిన అవసరం ఉంది. ఇది ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్ లో వేయటం కాకుండా పునాదికి, బేస్మెంట్ కి, లెంటర్ లెవెల్ కి, రూఫ్ లెవెల్ కి మీరు కట్టిన కొద్దీ కూడా ఈ డబ్బులు వచ్చేటటువంటి ప్రక్రియ దీంట్లో కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు ఈ గ్రామంలో మంజూరు అనేది గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా ఈ రోజు అందుకోవడం నిజంగా అదృష్టం. ఇంకొక గొప్ప పథకం భారతదేశంలోనే లేదు, ఆత్మీయ భరోసా. రెక్కాడితే గాని డొక్కాడనటువంటి కుటుంబాలకి, గుంటెడు జాగలేనటువంటి కుటుంబాలకి రైతు భరోసా పథకం కింద ఎకరా మొత్తం కూడా ఆ కుటుంబానికి పన్నెండు వేల రూపాయలు, ఎకరం కూడా లేకుండా గుంటెడు జాగలేని వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు, ఒక కిస్తు ఆరు వేలు, ఇంకో కిస్తు ఆరు వేలు, ఈ విధంగా పన్నెండు వేల రూపాయలు ఇవ్వడమే కూడా పెద్ద సంతోషకరమైనటువంటి పరిణామం. వాళ్లే పేదల్లో పేద, ఉపాధి హామీ కూలీలకు పోయే వాళ్ళు ఎవరుతున్నారో పేదల్లో పేదలకు చిరునామా. కానీ రెండు కండిషన్లు ఉన్నాయి, గుంటెడు జాగా ఉండద్దు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై రోజుల పని దినాలు చేయాల. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే ఇరవై రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు ఆ ఆర్థిక సంవత్సరంలో ఇరవై పని దినాలు చేసి గుంటెడు జాగా.
నిజమైన ప్రజాపాలన. గత పది సంవత్సరాలుగా మీ అందరికీ తెలుసు, నీళ్లు నిధులు నియామక నినాదంతో తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ప్రతి నిర్ణయం ప్రజల మధ్యన కాకుండా అసలు సెక్రటేరియటే లేకుండా, ఎక్కడుందో ముఖ్యమంత్రి తెలియకుండా, మంత్రులు ఎక్కడో తెలియ ఉన్నారో తెలియకుండా నడిచినటువంటి పాలనకు ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ గారు ఈరోజు మంత్రివర్యుల్ని ఈ యొక్క విలేజ్కి, నాతాళ్ళగూడెం విలేజ్కి తీసుకురావడం, మీ ముందు ఈడ కూర్చొని మాట్లాడటం, ఇప్పుడే కలెక్టర్ గారు చాలా వివరణగా చెప్పింది. ఈ నాలుగు పథకాల గురించి ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడానికి కారణమైంది, దీని లబ్ధిదారులు ఎవరు, లబ్ధిదారులు కాకుండా ఏమైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే కూడా ఏం చెయ్యాలి అనేది ఇక్కడ చర్చ. ఎందుకంటే అలాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు, వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులకు, పెద్దలందరికీ పేరు పేరున, ఎందుకంటే పేర్లన్నీ చెప్తే సమయం ఉంటుంది, తర్వాత అన్న మాట్లాడతారు. అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఆర్డీఓ గారికి, డిఆర్డిఓ గారికి, అందరికీ, ఇటు మా నాయకులు కూడా ఉన్నారు. అయితే
అదేవిధంగా రేషన్ కార్డుల విషయం, మరి రేషన్ కార్డుల విషయం నేను కొంత మీకు బ్యాక్గ్రౌండ్ ఇవ్వాలి. నేనే కన్సర్న్ మంత్రిని. గత పదేళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న పదేళ్లుగా రేషన్ కార్డులు రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వలేదు. ఎక్కడో హుజురాబాద్ లో బై ఎలక్షన్ ఇస్తే కొన్ని రేషన్ కార్డులు ఇచ్చిండ్రు, మునుగోడు బై ఎలక్షన్ అయితే కొంత రేషన్ కార్డులు ఇచ్చిండ్రు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వలేని విషయాన్ని మనం చేస్తున్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. దాని ద్వారా లబ్ధి పొందే నా అక్కలు, చెల్లెళ్ళు, నా అన్నలు, తమ్ముళ్ళు రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల మంది. పదేళ్ల పాటు మీకు కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వడం కానీ, అదనపు కుటుంబ సభ్యులను రేషన్ కార్డులో చేర్పించుకునే అవకాశం ఇవ్వలేదు కదా బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పి నేను మనం చేస్తున్నాం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మంత్రులందరూ కూడా నిర్ణయం తీసుకుని రాష్ట్రంలో అర్హత ఉండే ప్రతి కుటుంబానికి అర్హత ఉండే ప్రతి కుటుంబానికి రేషన్ కార్డులు ఇవ్వాలని నిర్ణయం తీసుకొని ఈ రోజు నాతాళ్ళగూడెంలో ముందుకు పోతున్న విషయం కూడా నేను మనవి చేస్తున్నాను. మీరు గమనించాలి, కొత్త రేషన్ కార్డులు ఇవ్వడమే కాదు, గత పదేళ్ల పాటు పాత రేషన్ కార్డులో అదనంగా మనం కుటుంబ సభ్యులను చేర్పియాలన్న అవకాశం లేకుండే, కొత్త కొత్తగా పెళ్ళైన వాళ్ళకి సపరేట్ రేషన్ కార్డు అవకాశం లేకుండే, ఇప్పుడు అది కూడా కల్పిస్తున్నాము. రాష్ట్రంలో అర్హత ఉండి అర్హత ఉండే చివరి వ్యక్తికి రేషన్ కార్డు వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఈరోజు నాతాళ్ళగూడెంలో మరి తొంభై ఆరు కుటుంబాలకి కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం. అదేవిధంగా పాత రేషన్ కార్డులో అదనంగా కుటుంబ సభ్యులకి చేర్పిస్తుంది పదహారు మంది అని చెప్పి మనం చేస్తున్నాను. మరొక పెద్ద విషయం నేను మీకు మనవి చేస్తున్నా.
ఇప్పటి వరకు వచ్చే రేషన్ ఎట్లుందమ్మా? పదేళ్ల పాటు కానీ ఇప్పుడు కానీ దొడ్డు బియ్యం ఇస్తున్నారు, మీకు కోర్స్ గ్రెయిన్స్ ఇస్తున్నారు. దాంట్లో యాభై పర్సెంట్ మన జనాభా తినడం లేదు. ఇది బ్లాక్ మార్కెట్కు పోవడం, కోళ్ల ఫారాలు అమ్ముకోవడం, బీర్ కంపెనీలకు అమ్ముకోవడం, రైస్ మిల్లర్లని ఇల్లీగల్ గా పాలిష్ చేసి ఎక్స్పోర్ట్ చేయడం, రకరకాల విషయాలు జరిగిపోవడం. ఇప్పటి నుంచి ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ పూర్తయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా ప్రతి వ్యక్తికి, రేషన్ కార్డులో ఉన్న ప్రతి వ్యక్తికి ఆరు కిలోల మంచి క్వాలిటీ సన్న బియ్యం ఇవ్వబోతుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఇది భారతదేశంలోనే.
ఆత్మీయ భరోసా సమ ఉద్దగిరి ఉపేందర్, కల్లూరు లక్ష్మమ్మ, కల్లూరు పారబైన బ్రహ్మవతి. నూతన రేషన్ కార్డు రెడీగా ఉండాలి. అమ్మా, రేషన్ కార్డు. నెక్స్ట్ కోనపూరి శివకుమార్ రెడీగా ఉండాలండి. శివకుమార్ రెడీగా ఉండమ్మా. ఏం పేరు? సువర్ణ, పూలమ్మ, కోరబోయిన ధనమ్మ. ఇంటి ఇంటికి సంబంధించి గంగాపురం సువర్ణ, ఆ, గంగాపురం సువర్ణ ఇళ్ళకి సంబంధించి ఏంటిదండి? మస్కు పూలమ్మ, మస్కు పూలమ్మ, కోరబోయిన ధనమ్మ. నెక్స్ట్ కోరబోయిన ధనమ్మ రెడీగా ఉండాలి. పూలమ్మ తర్వాత ధనమ్మ రెడీగా ఉండాలి. తర్వాత కల్లూరి లక్ష్మమ్మ, ధనమ్మ రెడీగా ఉండాలి. నెక్స్ట్ లక్ష్మమ్మ, కల్లూరి లక్ష్మమ్మ. ఈ నాలుగు స్కీమ్లకు సంబంధించి అక్కడ కౌంటర్స్ పెట్టడం జరిగింది. మిగతా వాళ్ళందరికీ కూడా కౌంటర్స్ లో ఇవ్వడం జరుగుతుంది. నాలుగు కౌంటర్స్ పెట్టారు. ఆ నాలుగు కౌంటర్లో మిగిలినటువంటి ఐదు వందల తొంభై ఐదు మందికి అన్ని కూడా కౌంటర్లో మిగతా ప్రొసీడింగ్స్ అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది.